Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము: నీవు నీ దేవునినుండి నిన్ను మరుగుపరుచుకొనజాలవు. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరమును విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనెను. ఆదికాండము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఒకానొకప్పుడు ఆదాముకు హవ్వకు సంతోషమును తీసుకుని వచ్చిన అదే స్వరము ఇప్పుడు వారికి భయమును దిగులును తీసుకుని వచ్చెను. దేవుని నడకయందు మార్పు కాదు, ఆయన స్వరములో ఏర్పడిన మార్పు కాదు, కానీ వారి స్వభావములో ఏర్పడిన మార్పే వారికి దిగులును తెచ్చిపెట్టెను. ఇప్పుడు కూడా భయము, దిగులు మన చుట్టూ ఉన్న పరిస్థితుల మూలముగా తేబడవు, కానీ మన అంతరంగపు స్థితియే వాటికి కారణమై ఉన్నది. ఆదాము నేను దిగంబరినిగానున్నందువలన భయపడుచున్నానని చెప్పుటకు బదులుగా, నేను నీ ఆజ్ఞను అతిక్రమించుట వలన పాపము చేసినందువలన భయపడుచున్నాను అని సరి అయిన రీతిలో ఒప్పుకోలు చేసియుండవలసినది. ఆదాము తన దేవునినుండి తన్ను మరుగుపరుచుకొనుట మాత్రమే కాక నిజమును దేవునికి మరుగుపరచెను. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మనుష్యుడు అంజూరపు ఆకులతో తన్ను తాను కప్పుకొనినను అవి అతనికి ప్రయోజనకరముగా కనిపించలేదు. మన స్వనీతి క్రియలన్నీయు దేవుని దృష్టిలో మురికి గుడ్డలు మాత్రమే. యెషయా గ్రంథము అరవై నాలుగో అధ్యాయము ఆరవ వచనము. పాపము అనునది మనుష్యుని యొక్క మంచి మనస్సాక్షిని అతనిలో నుండి తొలగించి అతని దృష్టి యందును దేవుని దృష్టి యందును అతనిని దిగంబరిగా చేసెను. ఇప్పుడు అతడు తనకు కొంచెం ఆశ్రయముగా కూడా ఉండజాలని వాటిని ఆశ్రయదుర్గములని ఎంచి వాటితో తన్ను కప్పుకొనవలనని, వాటిలో తనను మరుగుపరుచుకొనవలనని వెదుకుచూ పరిగెత్తుచున్నాడు. దేవుడే మనకు దాగుచోటై ఉన్నారు. మనుష్యుడు దేవుని యొద్ద నుండి తన్ను మరుగుపరుచుకొనుటకై ఎక్కడికి వెళ్ళి దాగియుండగలడు? మనమెవనికి లెక్క ఒప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. ఒక కాలము వచ్చును, అప్పుడు మాయాశరణ్యములు అన్నియూ మరుగైపోవును, వడగండ్లు మీ మాయాశరణ్యమును కొట్టివేయును, దాగియున్న చోటు నీళ్ల చేత కొట్టుకొని పోవును. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము.
కాబట్టి మనము మన సమస్త మాయాశరణ్యములను విసర్జించుదుము గాక. మన యొక్క తప్పిదములను దాచిపెట్టుటకు గాని, దేవుని యొద్ద నుండి వాటిని మరుగుపరచుటకు గాని ప్రయత్నించకుండా దావీదు వలె, నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఏడు పన్నెండు వచనములు అని మనము ఆయనను చూచి ఎలుగెత్తి మొరపెట్టెదము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.